హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ 5వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో కావచ్చు, పులివెందుల మార్కెట్లో కావచ్చు, రేట్లు అయితే పడిపోవడం అయితే జరిగింది. అలాగే కాయలు కూడా తక్కువగా అయితే వచ్చినాయి ఈరోజు మార్కెట్కి. మొదటగా అనంతపురం మార్కెట్ కనుక చూసినట్లయితే మార్కెట్కి అయితే 8 టన్నులు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ వచ్చేసి 8,000 రూపాయలతోనే మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి 11,000 అయితే పోయింది. ఇక టాబ్లెట్ విషయానికి వస్తే 15,000 మాత్రమే ఈరోజు అనంతపురం మార్కెట్లో పోయిందని తెలియజేయడం అయితే జరిగింది మనకు. ఇక పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 9 టన్నుల 220 కేజీలు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే అక్కడ కూడా 8,000 రూపాయలతోనే మొదలైంది. ఇక అక్కడ టాప్ రేట్ కూడా 10,000 మాత్రమే పోవడం అయితే జరిగింది అక్కడ కానీ. అందుకని రెండు చోట్ల ఈరోజు దారుణంగా చిన్ని రేట్లు పడిపోయినాయని చెప్పేసి మనకు తెలియజేయడం జరిగింది. అదే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. జై హింద్.